Good morning all of you. Shri OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా కదిరి. సో మనకి ఆన్లైన్ ఎగ్జామ్ అనేది సో చాలామందికి అవగాహన అనేది తెలియదు. సో ఎలాగ మౌస్ పట్టుకోవాలా, ఎలాగ మనము సిస్టమ్ దగ్గర మనం ఎలాగ ఎగ్జామ్ రాయాలనేది కూడా అవగాహన లేదు. సో దాని ఉదాహరణగా మన OBULESWARA DEFENCE ACADEMY విద్యార్థులు ఈరోజు సో మనకి ఎగ్జామ్ అనేది ఎలా ఉంటుందో సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్లుప్తంగా సో వివరించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ సో వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మరీ చూడండి. సో మనకు మెయిన్ కావాల్సింది ఎగ్జామ్కి so main first one so hall ticket అనేది కావాలి. సో హాల్ టికెట్ అనేది నీట్గా ఫోల్డ్ కాకుండా సో మనము ప్రింట్ తీసుకున్నది అలాగే సో మనకి హాల్ టికెట్ అనేది ఉండాలి. హాల్ టికెట్తో పాటు మనకి Aadhaar card, so I D proof అనేది కంపల్సరీ. సో మనకి ఆధార్ కార్డ్ అనేది సో ఉండాలి. రెండు so date of birth Aadhaar కార్డులో, అలాగే మనకి హాల్ టికెట్ ఉన్న డేట్ ఆఫ్ బర్త్ రెండు మ్యాచ్ కావాలన్నమాట. సో అప్పుడు దాని తర్వాత మన అలో అనేది చేయబడుతుంది. దాని తర్వాత నెక్స్ట్ వచ్చి మనకి పాస్పోర్టోస్. సో మనకి పాస్పోర్టోస్ అనేది సో మనకి త్రీ పాస్పోర్టోస్ అనేది కంపల్సరీగా మనకి కాబడతాయి. త్రీ పాస్పోర్టోస్, మనకి ఐడి ప్రూఫ్, ఆధార్ కార్డ్, అలాగే మనకి హాల్ టికెట్. సో దాంతోపాటు ఒకటి బాల్ పెన్. సో మనకి ఏదైతే ఉందో మనకి ఒకటి సో మనకి పెన్ అనేది సో తీసుకువెళ్ళాలి. సో మనకు పెన్ ఒకటి, సో అలాగే పాస్పోర్టోస్, మనకి I D proof, hall ticket. So మనకు సేమ్ రెండు ఈక్వల్ ఒకేలాగా నేమ్ కానీ మనకు డేట్ ఆఫ్ బర్త్ ఉంటేనే మనకు అలో అనేది చేయబడుతుంది. ఓకే, చూస్తున్నాండి అలా. పెన్ పెన్ బయట తీసుకోవాలి.
ప్రజెంట్ మనమైతే అక్కడ వెరిఫికేషన్ తర్వాత మనకి ల్యాబ్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. అకార్డింగ్ టు ల్యాబ్ మీకు ఏ రూమ్ అలాట్ చేస్తుందో ఆ రూమ్కి వెళ్ళాలి. అక్కడ మనకు ఒక ఇన్విజిలేటర్ ఉంటాడు అనమాట. ఆ ఇన్విజిలేటర్ మనకి హెల్ప్ చేస్తాడు. ఆ ఇన్విజిలేటర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు ప్రాసెస్ చేస్తారు. ఇన్విజిలేటర్ ఫర్ ఎగ్జాంపుల్ ఇన్విజిలేటర్ సిస్టమ్ దగ్గర ఇలా కూర్చొని మరి తర్వాత మీ ఆధార్ కార్డు, మీ ఐడి ప్రూఫ్ ప్లస్ ఇవి ఇవ్వాలి. ఫస్ట్ ఆయన ఏం చేస్తాడంటే మీ ఐడిని చెక్ చేస్తాడు, ఒకసారి ఎంటర్ చేస్తాడు. ఐడి ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ స్కాన్ చేస్తాడు. మీ ఐడి ప్రూఫ్ తీసుకొని తర్వాత మీ ఫింగర్ ప్రింట్ కానీ మీ ఫింగర్ ప్రింట్ ఒకసారి ఫింగర్ ప్రింట్ తీసుకుంటాడు. తర్వాత మీ ఐరిస్ని స్కాన్ చేస్తాడు. ఐరిస్ ఉంటుందా, ఆ ఐరిస్ని స్కాన్ చేస్తాడు. తర్వాత నీకు ఒక సిస్టమ్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ తర్వాత మీకు ఒక సిస్టమ్ అలాట్ చేయడం జరుగుతుంది. ఆ సిస్టమ్కి మీరు వెళ్ళిపోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నీకు అన్ని ఈ ప్రాసెస్ చేసిన తర్వాత మీకు అన్ని వచ్చిన సిస్టమ్ సి జీరో వన్ అనుకోండి, ఆ జీరో వన్ దగ్గరికి మీరు వెళ్ళిపోవాలి. ఓకేనా?
మనకి ఇలాగ సిస్టమ్స్ అలాట్ చేసిన తర్వాత ఎవ్రీ స్టూడెంట్కి పక్క పక్కన సిస్టమ్స్ వస్తాయి. కానీ మీకు మధ్యలో ఒక బ్యారియర్ ఉంటుంది అనమాట. పక్క వాళ్ళ వైపు మీరు చూడకుండా వెనుక నుంచి సీసీ కెమెరాలు కూడా ఉంటుంది. కొంచెం గమనించుకొని మనకి ఏ సిస్టమ్ ఉందో ఆ సిస్టమ్ దగ్గరికి వెళ్ళి కూర్చోవాలి. వెళ్ళిన తర్వాత మీకు ఈ రైట్ సైడ్ అక్కడ ఫోటో కనిపిస్తుంది కదా, ఆ ఫోటో మీ నేమ్ ఉందా, మీ ఐడి నేము ప్లస్ మీ నంబరు, హాల్ టికెట్ నెంబర్ ప్రాపర్గా ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఇక్కడ మనం ప్రాసెస్ అంతా ఉంటుందన్నమాట. ఎలా ఎగ్జామ్ రాయాలి, ఎన్ని అటెంప్ట్ చేశాము అంటే ఏ కలర్ ఉంటుంది, గ్రీన్ కలర్ ఉంటే ఏమి, పింక్ కలర్ ఇది పర్పుల్ కలర్ ఉంటే ఏమి, పర్పుల్ విత్ టిక్ ఉంటే ఏమి అని చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు వైట్ కలర్ కనిపిస్తుంది, you have not visited this question అని అనిపిస్తుంది కదా. దీని అర్థం ఏమంటే మీకు ఇక్కడ క్వశ్చన్ విజిట్ చేయలేదని అర్థం. నెక్స్ట్ ఇక్కడ మనకి రెడ్ కలర్ కనిపిస్తుంది, విజిట్ చేసిన తర్వాత కూడా నువ్వు ఆన్సర్ చేయలేదంటే మీకు రెడ్ కలర్లో కనిపిస్తుంది అనమాట క్వశ్చన్. తర్వాత నెక్స్ట్ గ్రీన్ కలర్ అంటే మనం క్వశ్చన్ ఆన్సర్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టిన తర్వాత మనకు వచ్చేదే ఈ ఆప్షన్. తర్వాత నీకు ఈ పర్పుల్ కలర్ కనిపించేది నీకు క్వశ్చన్ చూసావు, చూసి ఆన్సర్ చేయకుండా ఓన్లీ మార్క్ అండ్ రివ్యూ ఈ లెఫ్ట్లో కనిపిస్తుంది. ఎగ్జామ్ అయిన తర్వాత మేము చూపిస్తాను ఇక్కడ, అది ఈ purple colour, purple with tick colour ఇది ఉంటే క్వశ్చన్ మనకి ఫైనల్గా మనకు కన్సిడర్ చేస్తారు. ఈ ఈ క్వశ్చన్ ఇలాగుంటే మనకి కన్సిడర్ చేయరు. ఈ పర్పుల్ ఉంది కదా, ఈ పర్పుల్ ఉంటే కన్సిడర్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ మనం ఎగ్జామ్లోకి వెళ్దాం. ఎగ్జామ్లోకి వెళ్ళే ముందు ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్, తరువుగా ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చదువుకోండి. ఇక్కడ మనకి నెక్స్ట్ కొట్టాలి ఇన్స్ట్రక్షన్స్ తర్వాత. మనకి ఇక్కడ ఏం ఏమొస్తుందంటే ఒకవేళ మీకు ఆప్షన్ చేంజ్ చేసుకుని లాంగ్వేజ్ చేంజ్ చేసుకునే ఆప్షన్ వస్తే మీరు ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్ చేంజ్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ ఇంగ్లీషు, తెలుగు, కన్నడ, తమిళ్ ఇవన్నీ ఉన్నాయి. మీ డిఫాల్ట్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకోండి, తెలుగు అయితే సెలెక్ట్ తెలుగు సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఈ అబ్బాయికి ఇంగ్లీష్ సెలెక్ట్ చేద్దాం. ఇంగ్లీష్ సెలెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ డిక్లరేషన్ ఉంటుంది అనమాట. ఆ declaration I have heard by all instructions, మేము అన్ని ఇన్స్ట్రక్షన్స్ చదివాము, దానికి తగ్గట్టు మేము ఎగ్జామ్ రాస్తున్నామని ఉంటుంది. ఆ ఇన్స్ట్రక్షన్ కొట్టిన తర్వాత ఒకసారి లాంగ్వేజ్ చూసుకుని I'm ready to begin అంటే మనకు ఇక్కడ ఇక్కడ ప్రాపర్గా టిక్ చేసిన తర్వాత ఇలా వచ్చేస్తుంది అనమాట. రెడీ టు బిగిన్, మనకి ఎగ్జామ్ స్టార్ట్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్వశ్చన్ వచ్చింది కదా, E R Ramaswamy Naicker founded dash movement అని వచ్చిందనమాట. ఈఆర్ రామస్వామి గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. మీకు ఈ క్వశ్చన్ తెలిసింది అనుకుంటే సెల్ఫ్ రెస్పెక్ట్ మూమెంట్ ఈయన స్టార్ట్ చేశాడు. నాకు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఈ క్వశ్చన్ ఆన్సర్ తెలుసు, అప్పుడు నేను క్లిక్ చేసి నెక్స్ట్ సేవ్ అండ్ నెక్స్ట్ మీద ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ right side number one question చేశాను కదా, గ్రీన్ పడిపోయింది. తర్వాత Mahatma Gandhi participated second round table ఎప్పుడు పార్టిసిపేట్ చేశాడని ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ నాకు నైన్టీన్ థర్టీ వన్ ఒకవేళ బి సి ఈ రెండిట్లో నాకు కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. అలాంటప్పుడు ఏం చేయాలి తెలుసా, ఈ ఎగ్జామ్కి మనకు నెగిటివ్ లేదు కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ నాకు బి కానీ సి కానీ ఆప్షన్ తెలుసు, సి పెట్టేసి mark for review left side ఉంటుందండి. ఆ లెఫ్ట్ సైడ్ ఉన్న మార్క్ ఫర్ రివ్యూని క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఈ క్వశ్చన్లో ఏం పడింది, ఇక్కడ నెంబర్ పైన పర్పుల్ పైన టిక్ పడిపోయింది, అర్థమైందా. తర్వాత నెక్స్ట్ ఫర్ ఎగ్జాంపుల్ Who has created record for the most expensive player for I P L two thousand twenty four? ఈ క్వశ్చన్ నాకు ఆన్సర్ అస్సలు తెలియదు, కానీ మనకు నెగిటివ్ లేవు కాబట్టి మనం చేయాల్సిన పని ఏం తెలుసా, ఏదో ఒక రెండు ఆప్షన్లో ఒకటి సెలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మార్క్ ఫర్ రివ్యూ కొట్టాలి. ఒకవేళ నువ్వు క్వశ్చన్ చూసి కూడా నీకు ఆన్సర్ తెలియకపో తెలియకపోతే మార్క్ అండ్ రివ్యూ కొట్టి ఫైనల్లో మనం చూసుకోవడానికి ఆప్షన్ వస్తుందండి. ఇలాగ మనకు గ్రీన్ పడితే టోటల్ మనకు సేవ్ అండ్ నెక్స్ట్, అది క్వశ్చన్ కన్సిడర్ చేస్తారు. పర్పుల్ విత్ టిక్ కలర్ కూడా క్వశ్చన్ని కన్సిడర్ చేస్తారు. కానీ ఇలా రెడ్ కలర్ పడింది అనుకోండి, ఆ రెడ్ కలర్ పడితే మీకు క్వశ్చన్ కన్సిడర్ చేయరు. ఒకవేళ ఓన్లీ పర్పుల్ కలర్ మాత్రమే పడింది అనుకోండి, ఆ క్వశ్చన్ కూడా కన్సిడర్ చేయరు. మనకు కన్సిడర్ చేసే క్వశ్చన్లు ఏమంటే గ్రీన్ కలరు, ఇక్కడ purple with tick colour. For example నేను అన్ని క్వశ్చన్లు చేసుకుంటూ వెళ్ళిపోయా, లాస్ట్ వరకు లాస్ట్ వరకు చేసుకుంటూ వెళ్ళిపోయా. కానీ నాకు లాస్ట్లో కొన్ని క్వశ్చన్ల మీద డౌట్ ఉందన్నమాట. ఆ డౌట్ ఉన్న క్వశ్చన్ని మనము డైరెక్ట్గా రావాలనుకుంటే మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకున్నాం కదా, డైరెక్ట్గా క్వశ్చన్లోకి వచ్చేయచ్చు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను థర్టీన్త్ క్వశ్చన్లో ఉన్నా, డైరెక్ట్గా థర్డ్ క్వశ్చన్లోకి రావాలనుకో ఇక్కడ రైట్ సైడ్ ఇక్కడ ఉంది కదా, ఈ థర్డ్ క్వశ్చన్ మీద క్లిక్ చేస్తే మనకు డైరెక్ట్ థర్డ్ క్వశ్చన్ మీద వస్తుంది. ఓకేనా? మీ మీరు ఎగ్జామ్ రాయాల్సిన ప్రాసెస్ ఏమంటే first general knowledge and general సైన్స్ను first focus చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు general knowledge general general science రెండు వచ్చేసాయి అనుకోండి, చేశారనుకోండి, తర్వాత మనకు ఇక్కడ పైన ఉంది కదా, ఈ పైన అన్ని కనిపిస్తుంటాయి. ఎలా మార్చుకోవాలి? ఫస్ట్ జనరల్ నాలెడ్జ్ అయిపోయింది అనుకోండి, జనరల్ సైన్స్ మార్చుకోవచ్చు. పైకి వెళ్ళిన తర్వాత మ్యాథమెటిక్స్, తర్వాత రీజనింగ్. ఫర్ ఎగ్జాంపుల్ నాది general knowledge and general science అయి కంప్లీట్ అయిపోయింది. నేను రీజనింగ్ కావాలనుకుంటున్నా, పైన లాజికల్ రీజనింగ్ మీద ప్రెస్ చేసామంటే రీజనింగ్ వచ్చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ అనుకోండి, మ్యాథమెటిక్స్ బాగా చేసేవాడిని అయితే మ్యాథమెటిక్స్ ఫస్ట్ క్లిక్ చేసామనుకో మ్యాథమెటిక్స్ వచ్చేస్తుంది. ఫైనల్గా మనం అన్ని చేసేసిన తర్వాత మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి వెళ్ళి మనం ఎన్ని క్లిక్ చేసాం, ఎన్ని చేసాం అనేది ఇక్కడే చూపించేస్తుంది. ఇక్కడ చూసారా, four answered, one four marked, four answered అంటే ఈ ఈ నాలుగు చేశానండి, టిక్ ఉన్నవి, ఈ రెండు గ్రీన్ ఉన్నవి, గ్రీన్ ఉన్నవి మాత్రమే చేశాను. ఫోర్ మార్క్డ్ అంటే మార్క్ చేశాను అంతే, కానీ రివ్యూ పెట్టలేదు, అవి కన్సిడర్ చేయరండి. తర్వాత టిక్కు పెట్టినవి మాత్రం కన్సిడర్ చేస్తారు. ఇక్కడ టూ టిక్కు పెట్టాను కదా, త్రీ అండ్ ఫోర్ అవి మాత్రం మీకు కన్సిడర్ చేస్తారు. ఈ మిగిలిన వైట్ కలర్ ఉన్నవి అస్సలు కన్సిడర్ చేయరు, రెడ్ అండ్ వైట్ కలర్లో ఉన్నవి అసలు మీరు చేయలేరు అని అర్థం. ఫైనల్గా ఫైనల్ సబ్మిషన్ వచ్చే టైంకి మీకు లాజికల్ రీజనింగ్ ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ క్వశ్చన్లో ఉన్నారు. ఆ టైంలో ఏమైపోతుందంటే ఇక్కడ మనకి టైమర్ కనిపిస్తుంది చూడండి, మనకి ఎగ్జామ్ రాస్తున్నప్పుడు ఇక్కడ పైన టైమర్ కనిపిస్తుంది. ఈ టైమర్ని చూసుకుంటూ మనం ఎగ్జామ్ రాసుకుంటూ ఉండాలి. ఇంకొకటి ఏమంటే ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఎగ్జామ్ ఒకవేళ అర్థం కాలేదు, నీకు తెలుగులో అర్థమయ్యేలాగా బాగా ఉందనుకోండి, ఆ క్వశ్చన్ తెలుగులో కావాలనుకుంటే ఇక్కడ పైకి వెళ్ళి లాంగ్వేజ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి, తెలుగులో తెలుగులో మనకు క్వశ్చన్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆ క్వశ్చన్ దాటేసుకున్నాం అనుకోండి, మళ్ళీ తర్వాత మనకు ఇంగ్లీష్ ఆప్షన్ ఆటోమేటిక్గా వస్తుంది, ఎగ్జామ్లో ఆటోమేటిక్గా ఇంగ్లీష్లోకి వస్తుంది. ప్రతి క్వశ్చన్ని మనం చేంజ్ చేసుకోవడానికి ఇంగ్లీష్ టు తెలుగు ఇక్కడ లాంగ్వేజ్ ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ మనకు కనిపించేది మనం ఎన్ని క్వశ్చన్లు ఆన్సర్ చేసాం, ఇక్కడ మనకు కనిపించేది టైమర్ ఆప్షన్. ఫైనల్గా మీకు టైం అయిపోయిన తర్వాత ఇది ఆటోమేటిక్గా సబ్మిషన్ తీసేసుకుంటుంది, ఆటోమేటిక్గా సబ్మిషన్ తీసేసుకుంటుంది, మనమేం సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. Okay, thank you.
చేసింది సార్ మొత్తం.
ఉమ్.